తెలంగాణలో Marwadi go back, Gujarati go back అన్న స్లోగన్ తీసుకున్నారు. వాళ్ళందరూ ఇక్కడికి వెళ్ళిపోవాలి, Marwadi go back, Gujarati go back అని ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలకు నష్టం జరుగుతుందన్నది వాళ్ళ స్లోగన్.
Marwadi go back ఏ నష్టము? ఇది కమ్ము కొంతమంది కమ్యూనిస్టుల ముసుగులో, కమ్యూనిస్టుల జెండా మీద కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ. ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాతీలు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, దానివల్ల తెలంగాణ జీడిపి పెరిగింది. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఏం దేనికోసం పోయి అంటారు? ఇవాళ ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా నివసించే హక్కు ఉన్నది. తెలంగాణకు సంబంధించి చాలా మంది ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు, వాళ్ళంటుర్రా? మరి తెలంగాణ ప్రజలు దీన్ని క్షమించరు. ఇలా వాళ్ళ సిగ్గుంట కొంచెం అక్కలుంటే వాళ్ళు అనేక మంది రోహింగ్యాలు వచ్చి ఈ హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. వాని వల్ల ఇలా తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాదు పాత బస్తీ అనేది, హైదరాబాద్ అనేది ఐఎస్ఐకి అడ్డగా మారింది. అనేక బాంబ్ బ్లాస్ట్ జరిగినాయి, అనేక నివేదికలు వస్తున్నాయి. ఇవాళ ఇతర దేశాల నుంచి రోహింగ్యాలు వచ్చి ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ షెల్టర్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది. వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది, ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి. మళ్ళీ వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. ఇవాళ బీసీలైనా హిందువులైనా బీసీల యొక్క పొట్టగొట్టే వ్యక్తులు వీళ్ళందరూ కూడా, మైనార్టీలందరూ కూడా. నేను అంటుండే ఇవాళ మటన్ ఎవరు కొట్టాలి? ఇవాళ మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరిని దోచుకుంటలేరు, వాళ్ళు దాచుకుంటలేరు. వాళ్ళు ఇవాళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవాళ ఇవాళ హిందువులైనటువంటి ఇవాళ మటన్ ఎవరు కొట్టాలని మీరు చెప్పారు. మటన్ ఎవరు కొట్టాలి? కట్కోలు మటన్ కొట్టాలి. హిందువులైన కట్కోలు మటన్ కొట్టాలంటే మా ఇది నయ్యి మటన్ షాప్, నయ్యి మటన్ షాప్ కట్కోల పొట్ట కొట్టేది ఎవరు చెప్పండి? ఇవాళ కులవతులు పొట్ట కొట్టేది ఎవరు చెప్పండి? ఇవాళ డ్రై క్లీనింగ్ షాప్ ఎవరు కొట్టాలి? రజకులు డ్రై క్లీనింగ్ షాప్ కొట్టాలి. హిందువులైన రజకుల పొట్ట కొట్టేది ఇవాళ మోడ్రన్ డ్రై క్లీనర్ అంటారు. ఇవాళ డెకరేషన్ ఎవరు చేయాలి? మేధోలు డెకరేషన్ చేయాలి. డెకరేషన్ ఎవరు చేస్తున్నారు ఇవాళ? ఇలా హిందువుల కులవతం దెబ్బతీసేది వీళ్ళు, ఇవాళ హిందువులను రాసి రంపాన పెట్టేది వీళ్ళ. దాని గురించి మాట్లాడమని చెప్పండి. గుజరాత్ గోబ్యాక్ కాదు. ఇవాళ బీసీలు అయినటువంటి హిందువుల కులవతులు దెబ్బతీస్తున్నారు ఇవాళ, వాటి గురించి మాట్లాడమని చెప్పండి. ఇలా కాబట్టి తెలంగాణ సమాజానికి హిందువులకు అప్పీల్ చేస్తున్నా, ఇది ఒక కుట్ర, కుట్రలో భాగంగా ఎంత జరుగుతున్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులందరూ ఓటు బ్యాంక్ గా మారబోతున్నారు. హిందూ సమాజం జాగృతం కాబోతున్నది. కాబట్టి వాళ్ళ హిందూ సమాజం చీల్చే కుట్రలో భాగం లేదు కాబట్టి దీన్ని ఎవరు పట్టించుకోరు. ఇవాళ మీరంటే రోహింగ్యాలు గో బ్యాక్ అని చెప్పి మేమంటాం. ఈ కులవృత్తులు కాపాడాలి, హిందువుల కులవృత్తులు కాపాడాలని చెప్పి మేము ఉద్యమం చేస్తాం.